Welcome to CRB9 news.
NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలో అమ్మిరెడ్డిగూడెం ప్రధాన రహదారిలో ఈరోజు వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వం పని తీరుపై వైసీపీ నాయకులు వినూతన నిరసన చేపట్టారు. గంపలగూడెం టౌన్ అధ్యక్షులు ఏ తేజేష్ రెడ్డి ఆధ్వర్యంలో అమ్మిరెడ్డిగూడెం రోడ్లపై పడిన భారీ గుంతల్లో మోకాళ్లపై బైఠాయించిన నిరసనలు చేపట్టిన వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వం వెంటనే రోడ్ల మరమ్మతులు చేపట్టాలని నినాదాలు చేస్తూ రోడ్డుపై గోతులలో మోకాళ్లపై నుంచుని నిరసన తెలియజేశారు.
ఇవేమి రోడ్లు, ఇవేమి రోడ్లు, ఇవేమి రోడ్లు, ఇవేమి రోడ్లు, ఇవేమి రోడ్లు.
చంద్రబాబు గారు, మిమ్మల్ని నమ్మి సామాన్య ప్రజలు వాళ్ళ గొయ్యిలు వాళ్ళు పడ్డారు పాపం. మిమ్మల్ని నమ్మారు. మిమ్మల్ని నమ్మి ఓట్లేసినందుకు ఎంత వెన్నుపోటు పొడిచారంటే మీరు చెప్పడానికి కూడా వీలు లేదన్నమాట. సంక్రాంతి పండక్కి రోడ్లు వేస్తా అన్నారు 2025లో. సంక్రాంతి అయిపోయింది, 2026 సంక్రాంతి కూడా వస్తుంది. ఈ రోజు వరకు కూడా రోడ్డులో ఒకరు గుప్పడి మట్టి కూడా వేయలేదయ్యా. ఈ రోజు తిరువూరు నియోజక గారైనా కేశినేని చిన్ని గారు కానీ, తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనా కానీ, బాబు మమ్మల్ని మా ఆర్నోలు గుర్తు చేసుకోండి. జనాలు చచ్చిపోతున్నారు ఈ రోడ్లను చూసి. ఒక గర్భవతి అంబులెన్స్ రావాలి, ఎక్కించుకుని వెళ్ళాలన్నా కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చూస్తుంటే ప్రజలు కూడా భయపడుతున్నారు అనమాట. గమ్యం చేరడానికి కూడా బస్సు బయలుదేరితే ఆ బస్సు ఎక్కడ దిగి పడిపోతుందో కూడా తెలియదు. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ రేపో మాపో తుఫాన్ అంటున్నారు. రేపు పొద్దున తుఫాన్ వస్తే పరిస్థితి ఏంటి? జరిగే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి అయ్యా చంద్రబాబు గారు. మీరు పబ్లిసిటీ తప్ప పనితనంకి నిల్లనమాట. ఏది పనికి రాదు. పబ్లిసిటీ మాత్రం బాగా చేస్తున్నారు మీరు, అది చేసేస్తున్నాం ఇది చేసేస్తున్నాం అని. ఒక్క పని కూడా శూన్యం. ఒక్క పనిలో కూడా మీ పనితనం లేదు. ప్రజల్ని మభ్యపెట్టడం, దోచుకోవడం, దాచుకోవడం, తినుకోవడం, ఇదే పరిస్థితి మీ పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అనే పార్టీ ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప చేసేది శూన్యం అనమాట. ప్రజలకి ఒకటే మన కూటమి ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాను బాబు, ఇప్పుడైనా కళ్ళు తెరవండి, రోడ్ల గురించి ఆలోచించండి, మంచిగా ఈ రోడ్లు వేపించి ప్రజల్ని సురక్షితంగా గమ్యం చేరేటట్టు చేయండి అని చెప్పి కోరుకుంటున్నాం.
ఇదే మీ రోడ్లు, ఇదే మీ రోడ్లు, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగ.